హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే హరియాలి ఎగ్ మసాలా చేస్తున్నా. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ గిట్లా మస్తు ఉంటుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ నేను 6 ఎగ్స్ తీసుకున్నా. ఇప్పుడు వీటిని ఉడకబెట్టాలి. ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ పోసి ఉడకబెట్టాలి వీటిని. 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నా నేను. వీటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ని ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి తీసుకుంటున్నా. పచ్చిమిర్చి మనం కారం ఎంత తినాలనుకుంటే అన్ని పచ్చిమిర్చిలు వేయండి. వీటిని ఇట్లా హాఫ్ హాఫ్ చేయాలి. ఎగ్స్ అయితే ఉడికినాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఇంకొక ప్యాన్ అయితే పెట్టిన కర్రీ చేయడానికి. తర్వాత ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కట్ చేసిన పచ్చిమిర్చి గిట్ల వేస్తున్నా. అట్లనే కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి, వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటినిగా ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం చూసేసుకోండి, కారం మనం ఎంత తినాలనుకుంటే అంత వేయండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం ఆనియన్స్ ని, పచ్చిమిర్చిని. ఆనియన్స్ ఫ్రై అయినేమో చూద్దాం ఒకసారి. చూడండి, ఆనియన్స్ అయితే ఇట్లా ఫ్రై చేయాలి. లైట్ గా బ్రౌన్ బ్రౌన్ కలర్ రావాలి. కొన్ని కాజు వేస్తున్నా, పుదీనా, కొత్తిమీర ఇవి రెండింటిని వేయాలి. ఇప్పుడు కొంచెం పుదీనానేమో ఆకులు ఆకులు వేయాలి, కొత్తిమీర ఏమో ఇట్లనే కట్టలు కట్టలు ఇట్లనే వేసేసేయాలి. ఒక్కసారి దీన్ని కలుపుదాం.
ఇది ఫ్రై కావాల్సిన అవసరం లేదు, ఇక స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్, కొత్తిమీర, పుదీనాని అయితే ఇక మొత్తం ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఎగ్స్ ని ఇగో ఇట్లా నేను వీడియోలో చూపెట్టినట్టు ఇట్లా కట్ చేయాలి. ఎగ్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ ఏమేయాలంటే కొంచెం కారం వేయాలి, కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్. ఇది ఒక్క 2 సెకండ్లు ఇట్లా కలిపి ఎగ్స్ వేస్తున్నా. ఎగ్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం దూరం ఉండండి, ఆయిల్ ఎగిరి పడుతుంది మళ్ళా. స్టవ్ సిమ్లో పెట్టే ఫ్రై చేయండి. ఎగ్స్ అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని తీద్దాం. ఇక కొంచెం ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం మసాలా వేయాలి. ఒక దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు, 2 ఇలాచి, కొంచెం సాజీరా. ఈ మసాలాను దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఇదే ఆయిల్లో వేసి ఇట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ చేసి పక్కన పెట్టినాం కదా మనం కొత్తిమీర పుదీనాని ఇట్లా, దీన్ని ఇంట్లోనే వేసేస్తున్నా. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ మనం ఇంతవరకు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నా సాల్ట్. మనం కర్రీకి ఎంత కావాలనుకుంటే అంత వేసేయాలి. కొంచెం పసుపు గిట్ల వేస్తున్నా, కొంచెం వేయండి, కలర్ మారిపోతుంది లేదంటే. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుదాం. ఇప్పుడు ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇది ఉడికిందేమో చూద్దాం ఒకసారి. చూడండి, ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చింది, మంచిగా ఫ్రై అయింది. కప్పు పెరుగేయాలి. వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి దీన్ని. ఇట్లా పెరుగేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడకనియాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మన గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత వాటర్ పోసుకోవాలి. నేను ఈ మసాలా పేస్ట్లోనే వాటర్ పోసేస్తున్నా.
ఈ గ్రేవీలో వాటర్ పోసిన తర్వాత కొంచెం మూత పెట్టి ఉడకనియాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకాలి. ఇది ఒక 3 మినిట్స్ అయితే ఉడుకుతుంది అంతే. ఒకసారి చూద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్ వేయాలి. కొంచెమే మసాలా వేసిన తర్వాత ఒకసారి కలపాలి దీన్ని. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేస్తున్నా. ఇప్పుడు ఈ గ్రేవీలో ఎగ్స్ ఒక 5 మినిట్స్ ఉడకనియాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేసినాం అనుకోండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఇక కర్రీ అయ్యిందేమో చూద్దాం ఒకసారి. చూడండి, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది. ఆయిల్ పైకి వస్తే కర్రీ అయినట్టే. ఇక సూపర్గా వచ్చింది చూడండి కర్రీ. అబ్బా స్మెల్ గిట్లా మస్తు వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో పైనుంచి కొంచెం కొత్తిమీర వేద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. హరియాలి ఎగ్ మసాలా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఫుల్ వేడి వేడిగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇక స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. టేస్ట్ ఎట్లుందో ఇక టేస్టింగ్ టైం. అబ్బా సూపర్గా ఉంది టేస్ట్. ఎగ్ లోపలికి ఇట్లా మసాలా మొత్తం పోయి టేస్ట్ సూపర్గా ఉంది. అద్దరిపోయింది, మామూలుగా లేదు. ఎప్పుడు మామూలు ఎగ్ మసాలా కాకుండా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక్కసారి చేసుకొని తింటే వదిలిపెట్టారు, ఇక మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చేయడం ఇట్లా మస్తు ఈజీగా ఉంది. కర్రీ అయితే మస్తుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే మాత్రం ఈ కర్రీ మిస్ అయిపోతారు, అంత మంచిగా ఉంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం మళ్ళా. Bye bye.